ఆవుమెచ్చిన పులి. ఒక అడవిలో ఒక పులి ఉండేది. అది చాలా మంచిది. ఆకలేసినప్పుడే జంతువులను చంపేది. కానీ చిన్న చిన్న జంతువులను అస్సలు ఏమనేది కాదు. పెద్ద పెద్ద జంతువులను, చెడ్డవాటినే వేటాడేది. మిగతా సమయాల్లో అన్నింటితో మంచిగా మాట్లాడేది, పలకరించేది, బాధల్లో ఉన్నప్పుడు ఆదుకునేది. దాంతో అడవిలోనున్న చిన్న చిన్న జంతువులంతా సంబరంగా పులి చుట్టూ తిరుగుతా, మాటలు కలుపుతా, తమను ఏవైనా చంపాలనుకుంటే ఆ విషయం చెప్తా ఉండేవి. ఒకరోజు పులికి ఆకలైతా ఉంటే వేటకు బయలుదేరింది. పొద్దున్నుంచి ఏవీ ఎదురుపడలేదు. ఏమబ్బా, ఈరోజు ఒక్కటీ కనబడటం లేదు, అడవిలోని నక్కలు తోడేళ్ళు ఏమైపోయినాయి అనుకుంటా పోతా ఉంటే దానికి ఎదురుగా ఒక ఆవు కనపడింది. పులి అంతవరకు ఎప్పుడూ ఆవుని చూడలేదు. అసలు ఆ అడవిలో ఆవులు ఎక్కడా లేవు. దాంతో ఇది చూడ్డానికి పెద్దగా బలంగా ఉంది, రెండు కొమ్ములు ఉన్నాయి, కానీ ముఖం చాలా అమాయకంగా ఉంది. ఇది మంచిదా చెడ్డదా, దీనిని చంపాలా వద్దా అని ఆలోచించసాగింది. అంతలో ఆవు పులిని చూసింది. చారలు చారలతో కోరపళ్ళతో చాలా పెద్దగా గంభీరంగా ఉంది. ఇదేం జంతువు అబ్బా అనుకుంటా చిరునవ్వుతో దగ్గరికి పోయి, నా పేరు ఆవు, అడవి నాకు కొత్త, మనుషులతో కలిసి ఉంటాను, శాకాహార జంతువును, గడ్డి ఆకులు పళ్ళు తింటా ఉంటాను, నువ్వు ఎవరు అనింది. పులికి ఆవు అమాయకురాలని తెలిసిపోయింది. దాంతో నా పేరు పులి, అడవి జంతువును, నేనంటే అడవిలో అందరికీ భయం, మాంసాహారం తిని బతుకుతాను అనింది. ఆ మాటలకు ఆవు బెదిరిపోయింది. పోయి పోయి దీని నోటికి చిక్కినట్టున్నానే అనుకుని పారిపోవడానికి వెనక్కి తిరిగింది. అంతలో పులి, ఆగు తల్లి, నేను మిగతా పులుల లెక్క కాదు, చెడ్డ జంతువులనే వేటాడతాను, కానీ నీలాంటి అమాయకులను కాదు, ఏమీ భయపడవద్దు. ఇంతకు నువ్వెందుకు ఇలా మా అడవిలోనికి వచ్చినావు అనింది. ఆవు బాధతో తల వంచుకొని, ఈ అడవికి ఉత్తరం వైపున ఉన్నదే మా ఊరు. మా యజమాని రోజు మా ఆవులనంతా అడవి బయట ఉన్న పెద్ద పచ్చని మైదానానికి మేత వేయడానికి తోలుకొని పోతాడు.
రోజు అక్కడ మేం కడుపు నిండా తిని సాయంకాలం తిరిగి వెళ్ళిపోతాము. పొరపాటున కూడా ఎవరము అడవిలోకి అడుగు పెట్టము. నాకు ఒక చిన్న దూడ ఉంది. 6 నెలల అమాయకురాలు. ముచ్చటగా ముద్దు పెట్టుకునేలా ఉంది. అది ఆడుకుంటా ఆడుకుంటా పొరపాటున అడవిలోనికి వెళ్ళిపోయింది. నేను అది గమనించలేదు. సాయంకాలం అన్ని ఆవులు వాటి దూడలు వచ్చేసినాయి. కానీ నాది రాలేదు. దాంతో నా దూడను వెతుక్కుంటా ఇక్కడికి వచ్చాను.
దాని కళ్ళల్లోంచి నీళ్ళు చుక్కలు రాలి
దాని టపటప కింద ఉన్న గడ్డి మీద పడినాయి. ఆ మాటలకు పులి, వింటా ఉంటే నాకే ఇంత బాధగా ఉంటే కన్నతల్లివి నీకెంత బాధగా ఉంటుందో కదా.
ఓరి నాన్న.
అమ్మా, పర్వాలేదు, ఇంకా నీ దూడ బతికే ఉంటే నేను తప్పకుండా కాపాడతాను. ఈ అడవిలో ఎక్కడ ఏ పొద ఉందో, ఏ పొదలో ఏ జంతువు ఉందో, ఏ జంతువు గుణం ఎలాంటిదో, ఎప్పుడు ఎక్కడ తిరుగుతాదో అన్నీ నాకు తెలుసు. ముందు నీ దూడ ఎక్కడ తప్పిపోయిందో చూపించు. నేను వాసన పసిగట్టి అది అడవిలో ఎటువైపు ఎక్కడికి పోయిందో కనుక్కొని తెచ్చి నీ చేతిలో పెడతా అనింది. రెండు వేగంగా ఆవులు మేత మేసే మైదానానికి చేరుకున్నాయి. పులి అక్కడంతా వాసన చూసుకుంటా ముందుకు పోతా అడవిలోనికి వచ్చింది. దానికి ఒకవైపు దూడ వాసన వచ్చింది. నేను తిరిగి వచ్చే వరకు నీవు ఇక్కడే ఉండు, బతికుంటే ఖచ్చితంగా మీ ఇద్దరిని కలుపుతా అంట వెంటనే ఆ వాసన వెంబడి వేగంగా పరుగులు తీసింది. ఆ దారి అడవి నక్కలు బాగా తిరిగే చోటు. ఏ నక్క నోటికో అది చిక్కలేదు కదా అని భయపడసాగింది. అంతలో దానికి దూరంగా అంబా అన్న అరుపు చిన్నగా దీనంగా వినబడింది. పులి అదిరిపడి అది ఏదో ఆపదలో ఉందనుకుంటా విల్లు నుంచి వెలువడిన బాణంలా మెరుపు వేగంతో అటువైపు దూసుకుని పోయింది. అక్కడ ఒక పెద్ద తోడేలు ఎదుట బిక్కుబిక్కుమంట బెదురు చూపులతో వణికిపోతా ఉన్న దూడ కనిపించింది. ఆ తోడేలు చాలా చెడ్డది. కనబడిన జంతువునల్లా చంపి సంబరపడేది. చిన్న చిన్న జంతువులన్నీ దాని పేరు చెబితే చాలు భయంతో వణికిపోయేవి. పులి దానికోసం చాలా రోజుల నుంచి వెతుకులాడుతూ ఉంది. ఇప్పుడు కనపడింది. అంతే, పులి సంబరంగా ఈ దెబ్బతో నా ఆకలి తీరుతుంది, అడవికి పట్టిన శని వదులుతుంది, చిన్న దూడ తల్లి వద్దకు చేరుతుంది అనుకుంటా ఎగిరి పంజా విసిరింది. అంతే, ఆ దెబ్బకు అది ఎగిరి పడింది. పులి ఆ చిన్న దూడను తీసుకొని దాని అమ్మ దగ్గరికి చేరింది. అమ్మ ఆవు సంతోషంగా దూడను కౌగిలించుకొనింది. పులి దగ్గరికి పోయి కళ్ళనీళ్ళతో, నీ మేలు ఎప్పటికీ మరిచిపోలేను. నీవు కనబడకపోతే నా పిల్ల ఎప్పటికీ నా దగ్గరికి చేరేది కాదు. నువ్వే నాకు దేవునివి అనింది. పులి చిరునవ్వుతో దూడవైపు తిరిగి, పాప, ఇంకెప్పుడు ఇలా అడవిలోకి రాకు. అమ్మ మాట వింటా అమ్మ వెంబడే తిరుగు, సరేనా అంటూ సంతోషంగా తిరిగి అడవిలోనికి వెళ్ళిపోయింది.